ம்னேற்றம்ூலம் வஜஞ்சம் தந்தும் நாகம்ஜண்டம்ரழம் சாங்குஜம் வாமபா

గవర్నర్ ఎమ్మెల్యే కూడా రండి తెలంగాణ ఎమ్మెల్యే రండి రండి తమిళ తెలంగాణ బాగున్నావాడర్ బార్డర్ బార్డర్ అయినా సార్ని కలిస్తానంటాడు అంతే అయినా డాక్టర్ కూడా వంశీ చెప్పాలన్నాడు నేను కలిసిపోతా కలిసే పని చేసాం కదా ಲಮ್ ಕೊಟ್ಟೆ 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 ನಾನು ಕೊಟ್ಟೆ ಓ ದೇವರೇ ಆಶ್ರಮಗಳೋ ಅನಂತ ಭಾಗ್ಯ ಭವಾನಿ ದೇವಿ ದೇವಾ ಭಗವಂತನ ಕರುಣೆ ಎಲ್ಲೆಲ್ಲೋ ದಾರೇ ಯತ್ರೋಗ ಭಾಲೆ ಅನಂತನ ರಾಜಂದೇ

ఎక్కువ ఉంది పట్టుకోవచ్చు రండి కొంచెం కర్పూరం ఎక్కువ పెట్టకూడదు అది ಹಲೋ ನಮಸ್ತೆ ಅಸ್ತು ರುದ್ರೂಪೇಮೇ ಅಷ್ಟಾ ಸಹಸ್ರಾಕ್ಷರ ಸಹಸ್ರಾಕ್ಷ ಪರಮೇ್ಯ ಜೈ ಬಲ ಗಂಗಾ ಕಿ ಜೈ ಶ್ರೀ ಭ್ರಮರೇತ ಮಲ್ಲಿಕಾರ್ಜುನ ಕಿ ಜೈ ಶ್ರೀ ಮಾತಾ ಕಿ ಜೈ ಶ್ರೀ ಅನ್ನಪೂರ್ಣಾ ಮಾತಾ ಕಿ ಜೈ ನಮ ಶಿವ ಹರ ಹರ ಮಹಾದೇವ நிறைவேற நிறைய பலங்க நிறைய இருக்கும் லாஸ்ட் இயர் சங்கல்பம் गकलेसां <laughs>

이모 b 라고레인보 Nature, nature. Which year, Pamela? Seven pillars.

ఇది లెవెన్ అండి ఇది అదే సిక్స్ సెవెన్ ఎయిట్ ఒకసారి ఇప్పుడు సిక్స్ సెవెన్ ఎయిట్ ఎయిట్ లెవెన్ అండి అంటే ప్రజాకార ముందు సిక్స్ ఓపెన్ చేస్తా సార్ సెంట్రల్ గేట్లు సిక్స్ లో ఓపెన్ ఇప్పుడు లెవెన్ మూడు ఓపెన్ చేశారా సిక్స్ ఎయిట్ లెవెన్ ఫోర్ అండి నాలుగు నాలుగు ఎంత డిశ్చార్జ్ అవుతాయి వాటర్ అంటే మన ఇంట్లో బట్టి అంటే ప్రస్తుతం కొంచెం తక్కువ తీసుకుంటున్నారట ఒక పార్టీ అట్లా తీసుకుంటా ఉన్నారు నలభై వేలు తీసి పొజిషన్ బట్టి ఇంకా మనకి ఇక్కడ క్వశ్చన్ కూడా ఉందండి ఇంకా ఇంకా పది ఉంది కదా పది పది దాకా ఉంది పదహైదు దాకా ఉంది ఇరవై దాకా మార్నింగ్ వన్ నైంటీ త్రీ అండి అంటే మనకేంటంటే ఈ నీళ్లు రాయలసీమలో రిజర్వాయర్స్ అని లాస్ట్ టైం కంటే ఇప్పుడు మీకు అక్కడ చందలేరు సోమశిల వాళ్ళ క్రాప్ ఉంది దానికి ఒక థర్టీ ఫార్టీ టీఎంసీ నీళ్ళు కావాలి అవి సముద్రంలోకి నాకేంటే ఎట్టి పరిస్థితిలో మీరు ఈసారి ట్రయల్స్ డిఫరెంట్ గా ఉండాలి పంటలో వన్ మంత్ బిఫోర్ ఏమన్నా మిమ్మల్ని రెయిన్ వాటర్తో ఈ క్రాప్ వచ్చేసి మళ్ళీ రిజర్వాయర్స్ కలకల్ నెక్స్ట్ రబీ అంతా ఓన్లీ యూఆర్ గోయింగ్ టు గివ్ డ్రై